12వ అధ్యాయము భక్తి యోగము. దీన్ని మనం ప్రారంభించబోయే ముందర మన ఈ చిన్నారి చిన్నపిల్లలందరూ కూడా ప్రార్థనని ఆలపిస్తారు.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందర మన భక్తియోగం అంటే ఏంటో తెలుసుకోవాలి. భక్తియోగం అంటే ఏంటంటే భక్తుని గురించి, భక్తిని గురించి సమగ్రముగా వివరించే అధ్యాయము కనుక ఈ యోగమునకు భక్తి యోగం అనే పేరు వచ్చింది. ఈ అధ్యాయము భక్తితోనే మొదలయ్యి భక్తితోనే పూర్తవుతుంది. ఇంకా ఇందులో ఏం చెప్తారంటే భక్తి యొక్క స్వరూపము, భక్తుని యొక్క లక్షణములు, ఆధ్యాత్మిక సాధనలు మొత్తం కూడా ఈ అధ్యాయములో ఇమిడిపోయి ఉంటాయి. కాబట్టి భక్తి అంటే ఏమిటో, ఎటువంటి భక్తుడు తనకి ఇష్టమైన వాడో భగవంతుడే స్వయంగా ఈ అధ్యాయములో వివరిస్తారు. మొట్టమొదటిగా మొదటి శ్లోకంలో అర్జునుల వారు ప్రశ్నతో ఈ అధ్యాయం అనేది మొదలవుతుంది. అర్జునుల వారు ప్రశ్న అడుగుతారు, స్వామి నీవు సాకారమా లేక నిరాకారమా అనే ఈ ప్రశ్నని ఇప్పుడు శ్లోకం రూపంలో చెప్పడానికి యజ్ఞేష్ దాని శ్లోకాన్ని చక్కగా వివరిస్తాడు. ఏవం సతత యుక్తాయే అంటూ ఈ శ్లోకం యొక్క భావార్థాన్ని చెప్తాడు.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోऽధ్యాయः. భక్తియోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః.
ప్రభు, ఈ ప్రపంచంలో కోటాను కోట్ల మంది ప్రజలు నిరంతర నిష్ఠతో నిన్ను పూజిస్తున్నారు. అయితే స్వామి, వారిలో కొందరు నీవు సాకారుడు అని భావించి చతుర్భుజాలతో కూడిన మూర్తివి నీవని నిర్ణయించి దేవాలయాలలో, తీర్థక్షేత్రాలలో నీ మూర్తిని ప్రతిష్ఠించి అర్చిస్తున్నారు. అంతేకాదు, నీవు రాముడివని, కృష్ణుడివని, నారసింహుడివని, నారాయణ మూర్తివని వేనామాలతో భజిస్తున్నారు, నీ గాథలను పాడుతున్నారు. స్వామి, మరికొందరు నీవు నిర్గుణ బ్రహ్మస్వరూపుడివని, నామరూపాలకు అతీతుడివని నమ్మి నీ సర్వవ్యాపకత్వాన్ని ధ్యానిస్తున్నారు. ఈశ్వరా, ఈ ఇద్దరిలో ఎవరు శ్రేష్ఠులు? ఎవరి మార్గము సత్యము? ఏది అనుసరణీయము? పరంధామా, నీవు సాకారమా లేక నిరాకారమా? నా సందేహాన్ని తీర్చి నాకు మార్గాన్ని చూపించి ప్రభు అని శ్లోకంలో అర్జునుల వారు భగవంతుణ్ణి ప్రాధేయపూర్ణకంగా ప్రశ్నించారు. కృష్ణార్పణం.
ఈ ప్రపంచంలో ఉన్న కోటాను కోట్ల మంది నిరంతర నిష్ఠతో నిన్ను పూజిస్తున్నారు. స్వామి, నీవు నిరాకారమా లేక సాకారమా అని అడుగుతున్నారు. అసలు సాకారం అంటే ఏంటో ముందుగా తెలుసుకుందాం మనం. మనం దేవస్థానంలో స్వామివారి యొక్క దివ్యమంగళ రూపాన్ని చూస్తాం కదా. ఇంకా ఆయనకి భజనలు చేస్తూ ఉంటాము, కీర్తనలు పాడుతూ ఉంటాము, ఆయన గాథలను మనం చెప్పుకుంటూ ఉంటాము. ఇంకా రాముడవని, కృష్ణుడవని, నారసింహుడవని ఆయన గురించి ఎన్నెన్నో మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇది సాకార రూపము. ఇంకా నిరాకార రూపం అంటే స్వామివారి యొక్క అవ్యక్త స్వరూపాన్ని, ఇంకా అక్షర పరబ్రహ్మ స్వరూపాన్ని, అంతటా వ్యాపించి ఉన్న సర్వవ్యాపితమైనటువంటి భగవంతుణ్ణి మనం నిరంతరము ధ్యానిస్తూ ఉంటాము. ఇది నిరాకార రూపం, నిరాకారం. మరి స్వామి, నీవు నిరాకారమా లేక సాకారమా, ఏది? వీరిద్దరిలో ఎవరు శ్రేష్ఠులు? నాకు ఈ ప్రశ్నకి సమాధానాన్ని చెప్పండి స్వామి అని అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మని అడిగారు.